మీడియా మిత్రులందరికీ నమస్కారం అన్న. మీడియా మిత్రులందరికీ మరొకసారి నమస్కారం. మొన్నటి రోజు వైసీపీ కార్యాలయంలో కొంతమంది కౌన్సిలర్లు ఏదో దందాలు, అభివృద్ధి దాని గురించి దీని గురించి మాట్లాడడం జరిగింది. అభివృద్ధి గురించి వెనుకబడిన కాలనీలో మూడు కోట్ల రూపాయలు ఫండ్ తెచ్చేసి, ప్రత్యేక ఫండ్ తెచ్చి మా మినిస్టర్ గారు వెనుకబడిన కాలనీలు కాలనీలు డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఆ మూడు కాలనీలకి ఫండ్ ఇవ్వడం జరిగింది. అయితే కేతిరెడ్డి హయాంలో జయరామరెడ్డి ఇండ్లు మొదలుపెట్టాకనే అరవై లక్షలతో తారు రోడ్డు వేయించుకుంటివి. చంద్రబాబు రెడ్డి ఇల్లు మొదలు పెట్టాకనే తారు రోడ్డు వేయించుకుంటివి. భాస్కర్ రెడ్డి ఇల్లు మొదలు పెట్టాకనే సిమెంట్ రోడ్డు వేయించుకుంటివి. వాళ్ళంతా మీ ఇళ్ళ దగ్గర ఎవరు స్లమ్ ఉండారు, మీ ఇళ్ళ కానుకొని ఇండ్లు ఎన్ని ఉన్నాయో ఒకసారి మేము వస్తాము, మీరు రావండి చూద్దాం. మేము పెట్టిండే వర్కులకి మీరు రండి. మేము లీడర్లు ఉండే ఇండ్లకి పెట్టినామా, లేకుంటే జనాల కోసం మేము వర్క్ పెట్టినాడా మా మినిస్టర్ అనేది మీకు తెలుస్తుంది. అంతేగాని నోరు ఉంది కదా అని కాలనీలకు ఒకదానికే పెట్టినారు, రెండు దానిలకే పెట్టినారు అని మాట్లాడడం సరికాదు. మీరు ఇప్పుడు నారాయణ రెడ్డి ఇల్లు కట్టుకున్నాడు, ఎన్జిఓ ప్లాట్లో ఇల్లు కట్టినాడు. అది వాళ్ళ ఇంట్లో ఏ ఎంప్లాయ్ అని ఎన్జిఓ కాలంలో ఇల్లు కట్టినాడు. ఒక ఎన్జిఓ ఆఫీసర్ని బెదిరించి ఇప్పుడు అది పది పది సెంట్లు వాల్యూ వచ్చేసి కోటి యాభై లక్షలు. అదే నువ్వు పది లక్షలకి ఎందుకు ఇచ్చినారు? వాళ్ళు బెదిరించి ఇచ్చినారు. ఆ పది లక్షలు నువ్వేమైనా డబ్బులు ఇచ్చినావా? దాని బదులు పత్ర బదులు మళ్ళీ పెండింగ్ ఉండే సైట్ వాళ్ళకి రాసి ఇచ్చినావు. అది మీ నిజాయితీ. నీకు ఇల్లు నువ్వు వైస్ చైర్మన్ ఉన్నప్పుడు నీకు మూటమారల దాంట్లో ఇల్లు వచ్చింది. నీకు ఏ విధంగా ఇల్లు వస్తుంది? నీకేమైనా పది ఎకరాల భూమి ఉంది, ఇల్లు ఉండదు, అన్నీ ఉండదు, నీకు ఇల్లు వస్తుంది. అదే కొంతమంది కౌన్సిలర్, ఒక్కొక్క కౌన్సిలర్ పది ఇరవై ఇల్లు పట్టాలు చేసుకొని చేసినారు. ఆ పట్టాలన్నీ కానీ మేము హరీష్ అన్న ద్వారా ఆర్టీఓకి చెప్పించినా అవన్నీ ఎంక్వైరీ పెట్టిమని చెప్పినాం. ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది. ఒక్కొక్కరు ఎన్ని ప్లాట్లు అమ్మిండేది, ఎంత అమ్మిండేది తెలుస్తుంది. మినిస్టర్ గారు ధర్మంలో కనిపించలేదు అంటున్నారు. కనిపించుకోకుండా ఎక్కడా తోటలో పోయి గెస్ట్ హౌస్లో కూర్చొని అన్న పేకాట లేదు. అన్న దేశం చుట్టూ తిరుగుతూ ఎక్కడెక్కడ ఏమేమి వర్కులు ఉన్నాయి, ధర్మారానికి ఏం తేవాలా, ఏం ఫండ్స్ తేవాలా, జనాల చుట్టూ మినిస్టర్, కేంద్ర మినిస్టర్ల చుట్టూ నానా రాష్ట్రాలు తిరుగుతూ అన్న అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడు. అంతేగాని కనిపించలేదు అంటే ఎందుకు కనిపిస్తాడు? అన్న ఎడని గెస్ట్ హౌస్లో ఉంటే అటు పిలిపించుకుంటాడు, మూటలు తెప్పించుకుంటే కనిపిస్తాడు. అన్న మూటలు తెప్పించుకోడు. చేతనైతే కొన్ని చేసినాడు. ఆరు రూపాయలు గెస్ట్ హౌస్లో కూర్చొని రోజు పొద్దున్నే కనిపించడము, తర్వాత పదకొండు గంటలకు గెస్ట్ హౌస్ చేసుకోవడము, ఆడ మనం కావాల్సిన చేసుకోవడం, పేకాట ఆడుకుంటూ కూర్చోవడం, సాయంత్రం కనిపించడం. అది మినిస్టర్ ఆ పని చేయలేదు కాబట్టి మీరు అట్లా కనిపించలేదని చెప్తున్నారు. ఇంకా దందాల విషయమా రమ్మానండి. నేను ఒక కౌన్సిలరు, ఇంతకుముందు నేను వైసీపీనే ఉంటా కాదని చెప్పలేదు. నేను ఎందుకు బయటకు కారణమై వచ్చినాను? వ్యాపారం నేను సొంత భూములతో కొని వ్యాపారం చేసుకున్న దాంట్లో నాతోనే ఒకసారి ఇరవై ఐదు లక్షలు, ఒకసారి ఇరవై ఐదు లక్షలు సైటు గుణతూరు దగ్గర సైటు కొనింటే రెండు ఎకరాలు రాత్రికి రాత్రి రాళ్ళు చూపిస్తాం. ఏం సంబంధం అని? లేకుంటే మీ పూర్వం ఆస్తులా, లేకుంటే మీ తాతగారు ఆస్తులని ఏమన్నా బండలు వాస్తారా? అదే యాభై లక్షలు ఇస్తానే బండలు తీసేస్తారు.
ఎక్కడ భూమి తక్కువ ఉంది వేరే వాళ్ళు కొంటున్నారంటే దానికి మాకు అగ్రిమెంట్ ఉందంటారు. ఏ దానికి అగ్రిమెంట్ ఉంటుంది? ఇక్కడ dharmavaram చుట్టూ ఎవరికి లేవా భూములు? ఓన్లీ కేతిరెడ్డికి సంబంధించిన భూములు ఉండేది. వసూలు చేసినారు అంటారు. పదో తారీఖు మనకి dharmavaramకి అందరికీ ఇష్టమైన దేవుడు చెన్నకేశవ రథోత్సవం ఉంది. సరే, రథోత్సవం దగ్గరికి మేము వస్తాము, హరీష్ అన్న వస్తాం, మేము ప్రమాణం చేస్తాం, మేము ఒక రూపాయి మా మినిస్టర్ ఎవరితోనూ రూపాయి తీసుకోలేదు అని. మీకు దమ్ము ధైర్యం ఉంటే కేతిరెడ్డి ఎవరితోనూ తీసుకోలేదని వచ్చి ఛాలెంజ్ చేద్దరండి. నేను మా అన్నతో కాళ్ళు పట్టుకునైనా మినిస్టర్ పోస్టుకి రాజీనామా చేపిస్తాను. ఎవడైనా ఛాలెంజ్. ఇంకా వారం రోజులు టైం ఉంది. పొద్దున్నే తొమ్మిది గంటలకు అన్న వస్తాడు. మేము నేను చేస్తా, ప్రమాణం చేస్తా, మా అన్న ఎక్కడే కానీ ఒక రూపాయి తీసుకోలేదు అని. మీరు ఎవడైనా సరే వచ్చి మీకు చేతనైతే ఛాలెంజ్ చేసే దమ్ము ఉంటే మేము తీసుకోలేదు అనే దమ్ము. కేతిరెడ్డి ఎక్కడితోనూ ఎవరితోనూ డెవలప్ చేసినాడు, ఎవరితోనూ ఒక రూపాయి తీసుకోలేదు, ఎవరి భూమిలో ఒక ఎకరా తీసుకోలేదు అనే దమ్మ ఎవరికైనా ఉంటే రావండి. చెన్నకేశవ గుడి దగ్గర రథోత్సవం ఉంది, జనాలు వస్తారు, అందరూ వస్తారు, ఎనిమిది గంటలకు పూజ ఉంటుంది, మేము ఉంటాము, మా సార్ ఉంటాడు, హరీష్ అన్న ఉంటాడు, అందరూ ఉంటాం. మేము ప్రమాణం ఫస్ట్ మేమే ప్రమాణం చేస్తాం, ఎవరితోనూ మేము ఒక రూపాయి తీసుకోలేదు అని. మీరు.